హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నగేష్ గౌడ్ని. బ్రాయిలర్ కోడిని తినడం వల్ల లాభాలు, నష్టాల గురించి తెలుసుకుందాం. సంవత్సరం పొడవునా పెరిగే కోడిని మెడిసిన్స్, ఇంజెక్షన్స్ ఇవ్వడంతో 45 రోజుల్లో పెంచి చికెన్ అమ్ముతున్నారు. ఇలాంటి చికెన్ తినడం వల్ల లాభం కన్నా నష్టాలే ఎక్కువ. ఇది నా ఉద్దేశం మాత్రమే, ఎవరిని కించపరచడానికి చెప్పట్లేదు. ఇప్పుడు చికెన్ తినడం వల్ల లాభాల గురించి తెలుసుకుందాం. ప్రోటీన్ రిచ్ ఫుడ్ దొరుకుతుంది. చికెన్ మంచి ప్రోటీన్ మూలము. ఐరన్, జింక్ ఎక్కువ లభిస్తాయి. విటమిన్లు B6, B12, niacin లాంటి విటమిన్లు లభిస్తాయి. దీనివల్ల నాడీ వ్యవస్థ, మెదడు ఆరోగ్యం బాగా మెరుగవుతుంది. కెలోరీలు తక్కువ, ఫ్యాట్ తక్కువ ఉంటుంది. ప్రత్యేకించి గ్రిల్ చేసిన లేదా ఉడకబెట్టిన చికెన్ తినడం వల్ల బరువు నియంత్రణ ఉపయోగపడుతుంది. ఇమ్యూనిటీ పెంచుతుంది. ఇవి లాభాలు. ఇప్పుడు నష్టాల గురించి తెలుసుకుందాం. అధిక కొవ్వు మరియు కొలెస్ట్రాల్. దీన్ని ఎక్కువగా తింటే గుండె సంబంధిత సమస్యలు రావచ్చు. సాంప్రదాయ చికెన్ ఫార్మింగ్. కొన్ని ఫార్ముల్లో హార్మోన్లు, యాంటీబయాటిక్స్ వాడటం వల్ల ఆరోగ్య సమస్యలు రావచ్చు. సరైన పద్ధతిలో చికెన్ వండకపోతే, పాక్షికంగా వండిన చికెన్ ద్వారా సాల్మోనెల్లో మరియు క్యాంపిలో బ్యాక్టీరియా వల్ల ఆహార వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. అలాగే బర్డ్ ఫ్లూ ప్రమాదం కూడా ఉంది. పక్షుల్లో వ్యాపించే H5N1 virus కారణంగా మానవులకు కూడా ఇన్ఫెక్షన్ సోకే అవకాశం ఉంది. ఇప్పుడు బర్డ్ ఫ్లూ వ్యాధి గురించి తెలుసుకుందాం. బర్డ్ ఫ్లూ వైరస్ తక్కువ ఉష్ణోగ్రతల్లో బతికి ఉండే అవకాశం ఉంది. 70 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద చికెన్ సరిగ్గా ఉడికిస్తే వైరస్ నశించిపోతుంది. హాఫ్ బాయిల్ చేసిన గుడ్లు కూడా మానుకోవడం మంచిది. అస్వచ్ఛమైన చికెన్ మార్కెట్ల ప్రమాదం కూడా ఉంది. బర్డ్ ఫ్లూ వ్యాపించినప్పుడు తాజా లైవ్ చికెన్ కొనడం మరియు కోళ్ల ఫామ్లకు వెళ్ళడం ప్రమాదం కావచ్చు. కొంతమంది పక్షి, మానవ వైరస్ల కలయిక వల్ల కొత్త రకాల ప్రమాదాల వైరస్లు వ్యాపింపజేసే అవకాశం ఉంది. ఇది ముఖ్యంగా పశువులు ఫార్ములు, చికెన్ మార్కెట్లో అనారోగ్యమైన పక్షులతో పరిచయం ఉన్న వ్యక్తులకు ఎక్కువ ప్రమాదం. శ్వాసకోశ, జీర్ణ సంబంధిత సమస్యలు. బర్డ్ ఫ్లూ సోకిన చికెన్ తినడం వల్ల తీవ్రమైన జ్వరం, దగ్గు, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది, వాంతులు, విరేచనాలు వంటి లక్షణాలు కనిపించవచ్చు. మనం ఇప్పుడు ఎలా జాగ్రత్త పడాలి? సరిగ్గా ఉడికించిన చికెన్ తినాలి. 70 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ. హ్యాండ్లింగ్ చేసిన తర్వాత చేతులు బాగా కడుక్కోవాలి. బర్డ్ ఫ్లూ ప్రబలిన ప్రదేశాల్లో జీవ చికెన్ లేదా గుడ్లు కొనకూడదు. గుడ్లు, చికెన్, పక్షుల మాంసాన్ని.